అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, కూలిపోబోతున్న డ్యామ్ నీటిని వదిలేయాలంటున్న నిపుణులు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. అసలు విషయానికి వస్తే సింగూరు ప్రాజెక్టు మరమ్మతులపైన ప్రభుత్వం దృష్టి సారించిన విషయం తెలిసిందే. అయితే మరమ్మతుల కోసం ఇటీవల ఏడుగురు సభ్యులతో కూడిన అధ్యయన కమిటీని సర్కారు ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో ఆనకట్ట మరమ్మతుల కోసం సింగూరు డ్యామ్ అయితే అధ్యయన కమిటీ ఈ రోజు పరిశీలించింది. డ్యామ్ను పూర్తిగా ఖాళీ చేసి మరమ్మతులు చేపట్టాలా లేక క్యాప్చర్ డ్యామ్ని నిర్మించి పనులైతే చేపట్టాలా అనే విషయంలోని ప్రత్యేకంగా కమిటీ పరిశీలించిన చేసింది. అధ్యయన కమిటీలోని ఓఎంసీ చైర్మన్ అయిన ఆజాద్ హుస్సేన్, మిషన్ భగీరథ ఈఎన్సి కృపాకర్ రెడ్డి, అలాగే Hyderabad metro water technical director Sudarshan ఉన్నారు. అయితే ప్రాజెక్టు ఖాళీ చేసే మూడు జిల్లాలకు తాగునీటి ఇబ్బందులు అయితే ఏర్పడుతుంది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లపైన అధ్యయన కమిటీ అయితే చర్చింది. సింగూరు ప్రాజెక్ట్ పైన నిల్వ ఉన్న పదహారు టీఎంసీల నీటితోని ఆరు టీఎంసీల నీటిని కిందకు వదిలి పది టీఎంసీల నిల్వతోనైతే మరమ్మతులు చేసే యోచనలోనైతే నీటిపారుదల శాఖ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోని సాధ్యాసాధ్యాలపైన సింగూరు డ్యాంను అధ్యయనం కమిటీ అయితే పరిశీలించింది. ఆపై ప్రభుత్వానికి నివేదికను అయితే సమర్పించింది. కమిటీ నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అయితే ప్రాజెక్టు ఆనకట్ట దెబ్బతింటుందని, వెంటనే మరమ్మతులు చేపట్టకపోతే మాత్రం ప్రమాదమని గతంలోని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ హెచ్చరించిన విషయం తెలిసిందే. అయితే ఎన్డిఎస్ఏ అయితే హెచ్చరికల నేపథ్యంలోని మరమ్మతులకు ఇరవై ఆరు కోట్ల రూపాయలు, అలాగే ఇతర పనులకు అరవై ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేసింది. అయితే ఇప్పుడు అర్జెంటుగా ఈ పనులు అయితే మొదలెట్టకపోతే మాత్రం చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీని గురించి రాష్ట్ర ప్రజలందరూ కూడా తీవ్ర షాక్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. దీని గురించి భయపడుతున్నట్లు కూడా తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.